ఏంటంటే నేను శాంక్ హూ హ్యాపన్ై ఫ్రెండ్ సో అందుకే అందరం బావా అని పిలుస్తున్నారు తన పేరే బావా అయిపోయిందని సో తను మీట్ అయినప్పుడు ఐ మీన్ విన్ ఫ్రెండ్స్ అంటే ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ విన్ గుడ్ ఫ్రెండ్స్ ఆఫ్టర్ పాయింట్ ఎందుకు పీపుల్ అరౌండ్ ఆస్ ఓన్లీ స్టార్ట్ ఎట్ చేయి యూ నో వన్ యూ గైజ్ అ సో గుడ్ ఫ్రెండ్స్ ఐ డోంట్ షూ జస్ట్ గెట్ మ్యాన్ రెడీ యూ నో ఇట్ వస్ యాజ్ సింపుల్ ఫర్ దెమ్ టు సే దట్ దెన్ ఐ వాజ్ లైక్ డెఫినెట్గా మా ఇంట్లో అయితే నన్ను పొయ్యిలో పెడతాను అల్లి ఛాన్సే లేదు అని దాని అగైన్ చెప్పాలంటే నా పెళ్ళికి వన్ ఆఫ్ ద సమాన్ హూ ఈస్ ఇన్వాల్వ్డ్ ఇన్ బ్రింగింగ్ దిస్ పేరెంట్స్కి చెప్పడానికి కూడా వాజ్ వెంకటంకులు వెంకటంకులు అండ్ స్పోక్ టు మై మామ్ ఫస్ట్ బట్ ఇట్ డెంట్ టేక్ టూ మచ్ టైం ఫర్ దెమ్ టు గెట్ కన్విన్స్ ఎందుకంటే ఒక్కసారి కలిశారు అండ్ దే న్యూ దట్ కొంతమందిని చూసినప్పుడు చెప్పేయచ్చు ఫస్ట్ టైం తో దట్ ఇట్ కాన్ గో రాంగ్ అని ఈ మనిషి డెఫినెట్ గా చెడై దో వే అని అనిపిస్తుంది కదా సో బావా శశాంక్ ఇస్ దట్ కైండ్ ఆఫ్ అ పర్సన్ సో ఎవరికైనా బయట వాళ్ళు మా ఇద్దరిని చూసారంటే నేను పెద్ద దేయాన్ని తను చాలా మంచోడు అన్నట్టు ఉంటుంది సో ఓకే లెట్ ఇమ్ బిఎన్ హ్యాపీ ఇప్పుడు మీ మదర్ మీ గురించి ఏమన్నారు స్మిత గురించి చెప్పాలంటే షీఈ్ వెరీ వెరీ ఎఫెక్షనేట్ గర్ల్ పట్టుదల ఎక్కువ అంటే ఏదన్నా చేయాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా అది చేసి తీరుతుంది ఇంకోటి ఏంటంటే ఆల్బమ్ సక్సెస్ స్మిత ఈజ్ అ బ్రాండ్ నేమ్ అవన్నీ పక్కన పెడితే పిల్లలు స్పిరిచువల్గా టర్న్ అవటం అనేది చాలా అరుదైన విషయం అది ఎప్పుడో ఒక ఓల్డ్ ఏజ్ వచ్చి యూనో వెన్ దే బికమ్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ ఏ టర్న్ టు స్పిరిచువాలిటీ అలా కాకుండా తను ఎంత యంగ్ ఏజ్లో షీఈ్ టేకన్ టు ఆన్ షీఈ టేకన్ అ స్పిరిచువల్ పాత్ విత్ బ్లెస్సింగ్స్ ఆఫ్ సద్గురు ఎట్ సమ్ పాయింట్ ఆఫ్ టైమ్ యూనో ఇఫ్ ఐఎమ్ నాట్ దేర్ వాట్ విల్ హ్యాపెన్ టు హర్ అనేది ఒక వరి ఉండేది అయ్యి ఎప్పుడు కూడా కానీ ఇషానాతో ఆ వరి నాకు కంప్లీట్గా దూరం అయిపోయింది అండ్ ఐ థింక్ దిస్ ఇస్ ద గిఫ్ట్ దట్ హ్యాపీనెస్ ఇచ్చినట్లుంది మీ ఇషానా నేను ఇప్పుడు దాకా నా కెరియర్ ఈస్ వన్ లెవెల్ ఐ వుడ్ సే ఆఫ్టర్ ఇషానా మై లైఫ్ యాజ్ అన్ ఇండివిజువల్ అండ్ మై కెరియర్ బోత్ వేస్ ఇట్స్ టేకింగ్ ఇట్ టుఫరెంట్ డైమెన్షన్ ఆల్ టుగెదర్ బికాస్ ఇట్ కంప్లీట్లీ డిఫరెంట్ జానర్ కదా డివోషనల్ స్పిరిచువల్ మ్యూజిక్ మీరు ఇంతకుముందు చేసే వాటికంటే ఎలా జరిగింది టర్న్ అరౌండ్ లైక్ టూ థౌజండ్ నైన్ ఐ జస్ట్ వెంట్ ఎందుకో వన్ ఆఫ్ మై ఫ్రెండ్స్ సెడ్ Place it's so beautiful. You will really like it. The foundation. Foundation. Mm -hmm. No, no. General, I have a lot of love for uh, artistic things. Ah. Like could be fabric, textile, could mm. be uh, uh, any anything decorative, any. డెకరేటింగ్ ఎనీథింగ్ ఆర్ ఎనీ క్రియేటివ్ ఆర్టిస్ట్ సెన్స్ ఎక్కువ ఎక్కువ ఇష్టం ఉంది అని నేను చూసి చెప్తే ఓకే థ్యాంక్స్ అంటాను బట్ ఐ లైక్ డూయింగ్ క్రియేటివ్ థింగ్స్ సో నీకు అసలు ఆ ప్లేస్ మాత్రం బాగా నచ్చుతుంది అండ్ ఇట్స్ బ్యూటిఫుల్ అని చెప్తే నేను ఫర్ సమ్ రీజన్ ఐ డోంట్ నో విత్ ఇన్ టూ డేస్ ఐ బుక్ మై టికెట్ అని వెంటే ఇది కోయంబత్తూర్లో సో వెళ్ళాను అండ్ సమ్థింగ్ జస్ట్ టుక్ మీ ఐ వాక్ టు దట్ ధ్యానలింగ అండ్ ఐ వాస్ జస్ట్ టేకెన్ యూ నో దబౌట్ దిస్ ప్లేస్ దట్ ఐ నీడ్ టు ఎక్స్ప్లోర్ ఏదో ఉంది ఇక్కడ ఏదో ఎక్స్పీరియన్స్ చేయాలి బియాండ్ వాట్ ఐ సీ ఇంకా దెన్ ఐ ఎన్రోల్ మై సెల్ఫ్ ఫర్ అ కోర్స్ దర్ And after that course, so, I, didn't I, didn't go, know, go. Go. I was there only two and a half hmm. days. Hmm. But I went in a course. Nizaniki, hmm. I would say, started a journey which was inward. Hmm. It's a different, uh, mm -hmm. something very different from what I have lived hmm. all these so years. So it's taken you to a different phase in life. Phase in life. And I think uh, a very beautiful phase because I. ఇప్పుడు నాకు ఎటువంటి సిచ్యువేషన్ కూడా నన్ను హర్ట్ చేయలేదు ఎటువంటి సిచ్యువేషన్ కూడా నన్ను బాధ కలిగించలేదు ఐఎమ్ హ్యాపీ ఆల్ ద టైమ్ ఐ హావ్ నో కంప్లైంట్స్ ఇన్ లైఫ్